Welcome back to Vasishta channel. Karthika Puranam ఎనిమిదవ అధ్యాయం, హరినామ స్మరణ మహత్యం, అజామిలోపాఖ్యానము. ఈ కార్తీక పురాణం వశిష్ఠముని చెప్పగా వింటున్న జనక మహారాజుకు సందేహం కలిగింది. మహనీయ, మీ మూలంగా కార్తీక పురాణం విని కార్తీక మాసం ఎంతటి పవిత్రమైనదో తెలుసుకున్నాను. కానీ నాకొక సందేహము, నా యందు అనుగ్రహముంచి నా సందేహమును తీర్చవలసిందిగా ప్రార్థన అన్నాడు. ఆ మాటలకు మహర్షి మందహాసం చిందిస్తూ, రాజర్షి, నీవేమీ సామాన్యుడవు కావు. నీకు వచ్చిన సందేహము శంకించదగినది కాదు, అది అవశ్యము పరిష్కరించుకోదగినదే. కనుక సందేహించక అదేమిటో వివరించవలసినదని అన్నాడు వశిష్ఠుడు. పాపకర్ములైన దుర్మార్గులు చేయని పాతకాలు లేవు. వారి వలన వర్ణసంకరం, దుర్మార్గం పెచ్చు పెరగడం తెలుసున్నదే. అట్టివారు ప్రాయశ్చిత్తం వల్ల శుచిర్భూతులవుతున్నారు అని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. మీరు ప్రవచిస్తున్న కార్తీక పురాణం వల్ల తెలుస్తున్నది. మహాపాపాలు చేసిన పాపులు పుణ్యకర్మల ఆసక్తి ఆచరణ లేకుండా కైవల్య సిద్ధిని, మోక్షాన్ని పొందుతున్నారు. అదేవిధంగా సాధ్యమో గమనించలేకున్నాను. మహాపర్వతం గోటి కొనతో ఎగిసిపోగలదా? దావాగ్నిజ్వాలలు పుడిసెడు నీళ్లతో సమసిపోగలవా? నదీ ప్రవాహంలో కొట్టుకుపోయేవాడు గడ్డిపోచ ఆధారంగా గట్టెక్కగలడా? కొండ మీద నుండి పతనమయ్యేవాడు చెట్టుతీగ సాయంతో కొండెక్కగలడా? అలాగనే అనేక పాపాలు చేసిన పాపకర్ముడు పుణ్యగతులను చేరుకోగలడా? ఇదంతా శ్రవణశుద్ధే గాని కార్యసిద్ధి కాదనిపిస్తుంది. దయచేసి నా ఈ సంశయాన్ని తీర్చండి. అల్పపుణ్యం వల్ల దుర్భర పాపాలు పోతాయా అన్నాడు జనకుడు. రాజేంద్ర, మంచి ప్రశ్నే వేశావు. మానవులకు మహోపకారం చేయగల ధర్మ మీమాంస నేను అనేక ధర్మశాస్త్రాలను చూశాను. అవి ఎన్నో అద్భుత వి విషయాలను వివరించాయి. వాటిని తెలియచెబుతాను విను. సత్వగుణము, తమోగుణము, రజోగుణము అని మూడు గుణాలున్నాయి. ధర్మాధర్మాలు ఈ మూడు గుణాలకు సంబంధించి ఉంటాయి. సత్వగుణం ఆధారంగా చెప్పబడ్డ ధర్మం సూక్ష్మధర్మం అనబడుతుంది. సత్వగుణ జనిత కార్యాచరణ ఫలమును పరమేశ్వరార్పితమునర్చినది ఆధ్యాత్మిక ఆధిక్యత గల ధర్మము. ఇది సమస్త పాపాలను పోగొడుతుంది. సాత్విక ధర్మ ఔన్నత్యానికి నీకు ఒక ఉదాహరణ చెబుతాను విను. తామ్రపర్ణి అను సాగర సంగమం చెందు ప్రదేశంలో నదిలో ముత్యపు చిప్పలు స్వాతీకార్తెలో తెరుచుకొని అందుపడిన వర్షబిందువు అత్యల్పమైనట్టి నీటిబొట్టు ముత్యమై అమూల్యమవుతున్నది. గంగా, కృష్ణ, గోదావరి నదుల పుష్కర కాలంలో చేయు దానం అది ఎంత స్వల్పమైననో ఆయా నదీ తీరాలందు గల ఆలయాల్లో జప తపాది పూజలు విశేష ఫలితాన్నిస్తున్నాయి.
ఆ పుణ్య విలువను అనంతముగా ధర్మశాస్త్రాలు వక్కాణిస్తున్నాయి. రాజస ధర్మాన్ని గూర్చి చెబుతా విను. ఫలాపేక్షతో చెయ్యి ధర్మకార్యాలు శాస్త్రవిధులు పునర్జన్మహేతువులై కష్టసుఖాలకు కారకాలవుతున్నాయి. తామస ధర్మం దేశ కాల పాత్రలననుసరించి చేయు శాస్త్రోక్త విధులు డాంబికాచరణలకు హేతువులై సత్ఫలితములను అందించిన ఆచరణలను దేశ కాలమాన పరిస్థితులను గమనించి చేయు నిష్కామ చర్యలు అక్షయ ఫలితాలను సమకూర్చుతాయి. పెద్ద కట్టెల మోపు చిన్న అగ్ని కణముచే భస్మమైపోయినట్టు పుణ్యచర్య తెలిసి చేసిన తెలియక చేసిన పాపం భస్మీపట్లమై పోయి తీరుతుంది. ఇందుకు ఉదాహరణగా హరినామస్మరణతో తరించిన అజామీలుని ఉదాంతాన్ని వివరిస్తాను విను. కన్యాకుబ్జ క్షేత్రంలో సత్యవ్రతుడనే విప్రుడుండేవాడు. అతని భార్య హైమవతి సుగుణవతి. ఆ దంపతులకు లేకలేక ఒక కుమారుడు జన్మించాడు. వానికి అజామీలుడని పేరు పెట్టుకొని అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. అతి గారాబం కారణంగా అజామీలుడు అడ్డు అదుపు లేనివాడై సమస్త వ్యసనాలకు అలవాటు పడ్డాడు. దాసితో సంపర్కం పెట్టుకొని ఆమెను పెండ్లాడి తల్లిదండ్రులను వదిలి ఆమెతో ఉంటుండేవాడు. ఆ స్త్రీ కారణంగా మధుమాంసాలు మరిగాడు. పశుపక్షాదులను వేటాడి జీవితాన్ని గడుపుతుండేవాడు. ఒకనాడు అజామీలుని భార్య అయిన దాసి స్త్రీ చెట్టుకాయలకై చెట్టెక్కి కొమ్మ విరిగి నేలకూలి మరణించింది. వారికి యుక్త వయస్సు గల కుమార్తె ఉండేది. అజామీలుడు కామాతిశయంతో ఆ కుమార్తెతో సాంగత్యం పెట్టుకొని కాపురం చేస్తుండేవాడు. వీరికి బిడ్డలు కలిగారు. వారంతా పుడుతూనే చనిపోగా ఒక బిడ్డడు మాత్రం బతికాడు. ఆ బిడ్డకు అజామీలుడు నారాయణ అని పేరు పెట్టి ఎంతో ప్రేమగా చూసుకుంటుండేవాడు. కాలం గడిచి వార్ధక్యం కలిగి అజామీలునికి మరణం ఆసన్నమైంది. ప్రాణాలు కొనిపోవచ్చిన యమభటులను చూచి భయకంపితుడైపోయి, నారాయణ నారాయణ, నన్నెవరో తీసుకొని పోచున్నారు, నన్ను కాపాడు నారాయణ అని కుమారుణ్ణి పిలిచాడు. అలా కుమారుణ్ణి పిలుస్తూ అంత్యకాలంలో హరినామస్మరణం చేయడం వల్ల విష్ణుదూతలు వచ్చి అజామిల్ని వాళ్ళు విష్ణులోకానికి తీసుకెళ్లడానికి తమ రథం పైకి ఎక్కించుకున్నాడు. ఆ ఈ ఆకస్మిక సంఘటన జరిగినందుకు యమభట్లు, అయ్యలారా, అతడు పరమ దుర్మార్గుడు. మానవుల పాపపుణ్యాలకు సూర్యచంద్రులు, అష్టదిక్కులు ఆదిదేవతలు, వాయువు, గోవులు సాక్షులు. వారి సాక్ష్యాలు ఆధారంగా చిత్రగుప్తుల వారి చేత యమధర్మరాజు గారు చిట్టా వ్రాయించి ఆయువు తీరిన వెనక వారి వారి పాపకర్మలను అనుసరించి దండనకు యమలోకానికి తీసుకురాగలందులకు మమ్ము వినియో వియోగిస్తారు. ఆ మేరకు పరమ దుర్మార్గుడిగా బ్రతికిన అజామిళుణ్ణి యమదండన నిమిత్తము మా లోకానికి తీసుకొని పోవచ్చిన యమదూతలము ఈ పాపాత్ముణ్ణి మీరెలా తీసుకువెళ్ళదలిచితిరో తెలియనేరకున్నాము అన్నారు యమభటులు. అయ్యా సమవర్తి దూతలారా, విష్ణునామస్మరణ సమస్త పాపాలను పోగొట్టునని మీకు తెలియదా? మరణకాలంలో హరినామస్మరణ ఎంతటి దుర్మార్గుడినైనా విష్ణు సాయుధ్యానికి అర్హుణ్ణి చేస్తుంది. కనుక ఇతని గత పాపకృత్యములన్నీ సమసిపోయినవి. కనుక ఇతనిని మేము శ్రీహరి సన్నిధికి కొనిపోవుచున్నామని అజామీళుని వెంటబెట్టుకు విష్ణుభటులు వైకుంఠానికి వెళ్ళిపోయారు. పరమ దుర్మార్గుడను, క్రూరుడను, పాతకుడను అయిన నాకు ఈ వైకుంఠవాసం లభించడం మరణకాలంన హరినామస్మరణ కారణము అని హరిని స్మరించుకుంటూ వైకుంఠం చేరుకున్నాడు అజామిళుడు. రాజా, అంత్యకాలమున హరిని స్మరించుట వలన ఇంతటి పుణ్యము కలుగగా కార్తీక వ్రతం ఆచరించడం వల్ల ఎంతటి పుణ్యం ప్రాప్తిస్తుందో ఊహించు అన్నాడు జనకునితో వశిష్ఠుడు. అజామిలోపాఖ్యానమునందలి కార్తీక మాస మహత్యము అధ్యాయము కార్తీక పురాణము ఎనిమిదవ రోజు పారాయణ భాగం సమాప్తం. ధన్యవాదములు. Please like, share, subscribe our channel.